అందరికీ నమస్కారం. మనం ఇక్కడ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఉన్నాము. gaddar అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. gaddar విప్లవోద్యమం నుంచి telangana సాధన ఉద్యమంలో కానీ, అదేవిధంగా బహుజన ఉద్యమంలో కానీ ఎన్నో పాటలు పాడుతూ ప్రజల చైతన్యం చేసి ఒక ఉద్యమాన్ని అయితే ఉపయోగం తీసుకొచ్చినటువంటి ఘనత gaddar గారికి ఉన్నది. అండ్ gaddar ఫౌండేషన్ ఇక్కడ gaddar గారి కుమారులు సూర్యం గారు మనతో ఉన్నారు. gaddar ఫౌండేషన్ ప్రారంభించారు. ఒకసారి మాట్లాడే అన్న, నమస్కారం అన్న.
నమస్తే.
gaddar ఫౌండేషన్ మీరు ప్రారంభించారు కదా, అంటే దాని యొక్క లక్ష్యాలు ఆశయాలు ఏంటి?
ముఖ్యంగా మిత్రులారా, gaddar ఫౌండేషన్ ఏర్పాటు చేయడము రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరగడం. అది 2024 నాన్న జయంతి రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, అలాగే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో ప్రకటించడం జరిగింది. దానికి తోడుగా ప్రతిసారి మనకు రవీంద్ర భారతి ఫౌండేషన్కి ఇస్తూ ఉన్నారు. ముఖ్యంగా గద్దరన్న చాలా ఇష్టపడే కళా సాహిత్యం, దాంట్లో ముఖ్యంగా చదువు, విద్య, వైద్యంపై కొత్త అధ్యయనాలు చేయాలి, ప్రజల్లో ఒక జ్ఞానజ్యోతిని వెలిగించాలి. దీంతో పాటు అనేక సేవా కార్యక్రమాలు ఫౌండేషన్ ద్వారా పేద బడుగు బలహీన వర్గాలకు గద్దరన్న అంటే తెలిసిన ప్రతి వ్యక్తికి, సమాజానికి ఒక సేవా దృక్పథంతో ముందుకెళ్లాలని చెప్పేసి భావించాము. ముఖ్యంగా విద్యా వైద్యంపై ఎక్కువగా శ్రద్ధ చూపిస్తూ ఉన్నాము. దీనికన్నా ముందు గద్దరన్న సాహిత్యాన్ని, అట్లాగే గద్దరన్న అమరత్వంపై వచ్చిన సాహిత్యాన్ని మనం ఫౌండేషన్ ద్వారా తీసుకొస్తున్నాం. గద్దరన్న కొన్ని వేల పేజీలు రాసి పెట్టారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇచ్చిన సూచన ఏంటంటే, గద్దరన్నది మొత్తం సమకూర్చి ఆయన 1948 ఎలా అయితే తూప్రాన్లో జన్మించారో అక్కడి నుంచి చివరి వరకు తన ప్రయాణాన్ని రికార్డ్ చేయాలని ఈ సూచన మేరకు మేము ముందుకెళ్తా ఉన్నాం. లక్ష్యాల్లో అనేకం ఉన్నాయి మాకు, విద్యా, వైద్యం, దీంతో పాటు గద్దరన్న కళాక్షేత్రాన్ని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందో వాటికి సంబంధించిన కార్యక్రమాలు, వాటికి సంబంధించిన నిర్మాణ పనులు కానీ, వాటికి సంబంధించిన డిజైన్లు మేము చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. వీటిపైన మేము పనిచేస్తాం.
gaddar గారి ఆశయాలను, లక్ష్యాలను మీరు ఏ రకంగా ముందు తీసుకువెళ్తారు?
గద్దరన్న అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆయన విశ్వమానవుడు కాబట్టి దాంట్లో ముఖ్యంగా మనం తీసుకెళ్లాల్సుకుని ఒకటి సాహిత్యం ద్వారా కొత్త కవుల్ని, కళాకారుల్ని ప్రోత్సహించడం, విద్యార్థులను ప్రోత్సహించడం, రీసెర్చ్ ఫెలోషిప్స్ వైపు పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళకు ప్రోత్సహించడం, ఇలాంటి కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. ఇంకా ముందు కూడా భవిష్యత్తు కార్యాచరణ జిల్లాల వైజ్గా విస్తరించడానికి ఒక కార్యక్రమం తీసుకున్నాం. దీంట్లో భాగంగా ప్రజల సమస్యలపైన కూడా ఫౌండేషన్ తరఫున రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడానికి ఫౌండేషన్ కూడా కృషి చేస్తుందని తెలియజేస్తుంది.